తెలుగుదేశం నాయకురాలు ఆర్ఎస్ చరిత పుట్టినరోజు వేడుకలను 1వ రోడ్డు 45వ డివిజన్లో ఆమె నివాసం వద్ద జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం సీనియర్ నాయకులు మధు రాయల్, తొండపునాటి రమేష్, బల్లా పల్లవి, నాయుడమ్మ హాజరై కేక్ కట్ చేసి పుష్పగుచ్చం అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చరిత ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు.
ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మా సోదరి చరిత గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు రావాలని ఆ దేవుని కోరుకుంటాను. భవిష్యత్తులో ఆమె రాజకీయంగా కార్పొరేటర్గా ఎదగాలని కోరుకుంటుంది. ఆమెకు మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మీ అందరి సమక్షంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు 45వ డివిజన్లో ఆర్ఎస్ చరిత గారి పుట్టినరోజు సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈరోజు మార్నింగ్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారు ఆమె కేక్ కట్ చేయడం జరిగింది. అనుకోకుండా విధంగా మరి వస్తారో లేదో తెలియదు, వస్తామని ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కానీ మేమందరూ దగ్గరుండి ఆ పాపకి 45వ డివిజన్లో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలుగా ఆ పాపని తెలుగుదేశం కార్యకర్తగా అంగీకరించి మేమందరూ సపోర్ట్ చేసి ఉన్నతంగా యువత కాబట్టి ఆ పాపం నేను పార్టీకి వచ్చి ఎంతో కష్టపడి పనిచేస్తానక్క, మీ అందరి సపోర్టు మాకు కావాలని చెప్పేసి మమ్మల్ని అడగడం జరిగింది. సరే అమ్మా, మాకు యువత కావాలా, పార్టీ బలోపేతం చేయాలా, ఎవరైతే ఏముంది పార్టీకి కష్టపడే వాళ్ళు కావాలా, తొందరలోనే 2026లో మున్సిపల్ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి ప్రతి డివిజన్లోనూ ఇలాంటి యువత ఒక్కొక్కరిని మేము పైకి లేపుతూ ప్రతి డివిజన్లోనూ తెలుగుదేశం జెండా ఎగరేయాలా అనే విధంగానే మేము అందరికీ సపోర్ట్ చేసుకుంటూ ప్రతి డివిజన్లోనూ ఒక యువత ఉండాలని ఆశిస్తూ మేము వచ్చే ఎన్నికలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ పాపకి పుట్టినరోజు సందర్భంగా మేమందరూ చెప్తూ, anyway once again many more happy returns of the day Charitha.
ఈరోజు 45వ డివిజన్లో చరిత బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం, మేమందరూ కూడా ఈ బర్త్డే పార్టీకి రావడం చాలా ఆనందంగా ఉంది. అమ్మాయి ఫ్యూచర్ రాజకీయంగా ఎదగాలని ఆ అమ్మాయికి మేమంతా కూడా సపోర్ట్ చేసి ఆ అమ్మాయిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా వన్స్ అగైన్ ఆ అమ్మాయికి many more happy returns of the day తెలియజేస్తున్నాను.
ఈరోజు ఫస్ట్ రోడ్డు రుద్దంగా సర్కిల్లో చరిత తెలుగుదేశం పార్టీ నాయకురాలు, మహిళా నాయకురాలు, మరి ఆమె జన్మదినం సందర్భంగా ఈరోజు అందరూ కలవడం జరిగింది. ఆమె జన్మదినం సందర్భంగా రాజకీయ భవిష్యత్తు ఆ దేవుడు బాగా ప్రసాదించాలని, రాజకీయ పెద్దలు ఆశీర్వాదాలు కూడా ఉండాలని, ఆమె రాజకీయ పురోభివృద్ధికి ఆమె అంకితభావంతో పనిచేస్తూ ఉంది కాబట్టి మహిళా లోకంలో ఆమె కూడా మహిళలందరితో పాటు బాగా పనిచేస్తూ ఉంది. మరి ఆ విధంగా ముందుకు పోయి పట్టణంలోనే బాగా ఒక మహిళా నాయకురాలుగా రాబోయే స్థానిక సంస్థల్లో కూడా పదవి రావాలని ఆ దేవుణ్ణి మేము కోరుకుంటూ, మరి ఆ అమ్మ కూడా పార్టీ కష్టపడుతుంది కాబట్టి అవకాశాలు వస్తాయి తప్పకుండా. ఆ విధంగా ఈరోజు మేము అమ్మాయి బర్త్డే విశేష చెప్పడం జరిగింది. ఆ అమ్మాయికి దేవుడు సంపూర్ణ ఆరోగ్యాలు ఇస్తూ వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు ఇస్తూ కల్పించాలని దేవుని ప్రార్థిస్తూ.